నమస్తే. ప్రభుత్వ పథకాలు షెడ్యూల్ కులాల వారికి అందేలా చూడాలని ఎస్సీ జాతీయ కమిషన్ సభ్యులు రామచందర్ అన్నారు. శుక్రవారం హన్మకొండలోని జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని షెడ్యూల్ కులాలకు అందిస్తున్న పథకాలను, ఇతర కార్యక్రమాలపై సంబంధిత శాఖల అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వడ్డేపల్లి రామచందర్ శాఖల అధికారులను సమన్వయం చేస్తూ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పథకాలు అర్హులైన షెడ్యూల్ కులాలకు చెందిన లబ్ధిదారులకు అందాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచంద్ర అన్నారు. శుక్రవారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన షెడ్యూల్ కులాలకు అందిస్తున్న వివిధ పథకాలు, కార్యక్రమాలపై సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లా పరిధిలోని మండలాలు, షెడ్యూల్ కులాల జనాభా, ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు, బ్యాక్లాగ్ ఉద్యోగాలు, ప్రమోషన్లు, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మంజూరు చేసిన రుణాలు, శిక్షణ కార్యక్రమాలు, దళిత బంధు, ఎస్సీ స్టడీ సర్కిల్ శిక్షణ కార్యక్రమాలు, సంక్షేమ hostels, best available scheme, Ambedkar overseas విద్యా నిధి పథకం, వైద్య ఆరోగ్య ఉపాధి హామీ, పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాలకు చెందిన వివిధ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, ఇతర అంశాల గురించి సంబంధిత శాఖల అధికారులు జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచంద్రకు వివరించారు. ఈ సందర్భంగా జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ మాట్లాడుతూ షెడ్యూల్డ్ కులాలు అభివృద్ధి చెందే విధంగా రుణాలు అందించి ప్రోత్సహించాలన్నారు. సకాలంలో సబ్సిడీ రుణాలు అందే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని, లబ్ధిదారులకు సబ్సిడీ రుణాలు మంజూరులో జాప్యం లేకుండా చూసుకోవాలన్నారు. సబ్సిడీ రుణాలు సకాలంలో అందకపోవడం వలన షెడ్యూల్ కులాల అభి- లబ్ధిదారుల సిబిల్ స్కోర్ తగ్గిపోవడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వం అధికారులు సబ్సిడీ రుణాలు సకాలంలో అందే విధంగా కృషి చేయాలని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఫసల్ బీమా యోజన పథకాన్ని ఎంతమంది రైతులు జిల్లాలో సద్వినియోగం చేసుకుంటున్నారనే వివరాలను జాబితాను తమకు సమర్పించాలని కోరారు. ఈ సమావేశంలో జాతీయ షెడ్యూల్డ్ కులాల రీసెర్చ్ అధికారి వరప్రసాద్, Greater Warangal Municipal Corporation Commissioner Ashwini Tanaji Wakade, జిల్లా అదనపు collector Venkatareddy, central zone D C P Salima, జిల్లా సంక్షేమ శాఖ అధికారి శ్రీలత, వివిధ శాఖల అధికారులు, ఆర్డీఓలు, ఏసీపీలు, తహసీల్దార్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
దాంట్లో ఎస్సీస్కు eleven thousand six hundred sixty four చేశాం సార్. అట్లాగే number of workers provided employment total డెబ్బై ఒక్క వేల ఏడు వందల పద్నాలుగు చేయడం జరిగింది సార్. దాంట్లో ఎస్సీస్కు పదిహేడు వేల నాలుగు వందల అరవై ఒకటి చేశాం సార్.
నాలుగు యూనిట్లు ఇచ్చారు.
Yes sir, yes sir.
నాలుగు యూనిట్లలో ఒక్కొక్క యూనిట్ కాస్ట్ ఎంత? మీరేమో పద్నాలుగు లక్షల ఐదు వేలు సబ్సిడీ ప్రధానమంత్రి యోజన కింద వచ్చినాయి.
ఇరవై Yes sir, yes sir.
దాంట్లో ఎన్ని యూనిట్లు మ్, మీరు అంటే దానికి యాభై లక్షలు చెప్తున్నారు, ఇరవై లక్షలు చెప్తున్నారు.
Yes sir, project cost.
దాంట్లో మ్, పద్నాలుగు లక్షలు ఇరవై ఐదు వేలు సబ్సిడీ వచ్చినాయి అంటున్నారు కదా.
Yes sir, yes sir, yes sir.
ఆ సబ్సిడీలో ఆ, ఎవరెవరికి ఎంతెంత సబ్సిడీ వచ్చినట్టుగా ఏమన్నా మీ దగ్గర డీటెయిల్ ఉందా?
తీసుకొని వచ్చాను సార్, ఫైవ్ మినిట్స్లో వస్తుంది సార్, తీసుకొని.
ఓకే సార్,
వాళ్ళ యొక్క యోగక్షేమాలు, ఆ, వాళ్ళ మీరు మీ దగ్గరకు వస్తుంటారు, మీకు రెగ్యులర్ టచ్లో ఉంటారు.
చెప్తాను సార్. మాకు రెగ్యులర్ టచ్లో ఉంటుంది సార్, రెగ్యులర్గా మాతోనే ఉంటారు కాబట్టి టచ్ ఉంటుంది సార్. వాళ్ళు అసోసియేషన్స్ మాకు రిజిస్టర్డ్ అసోసియేషన్స్ ఉంటాయి, ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ కూడా రెండు రెండు మూడు ఉన్నాయి సార్. అమికబుల్గానే వాళ్ళు అడిగిన ప్లేస్లో వేరే అసోసియేషన్ యూనియన్స్ను కన్విన్స్ చేసి వాళ్ళు అడిగిన ప్లేస్లు దాదాపు ఇస్తున్నాం సార్.
ఓకే.